అక్కయ్యలారా,
ఏంటక్కయ్యా?
నీ నల్లవాణి పోరు,
నీ నల్లవాని పోరు,
ఈ నల్లవాణి పోరు పడజాలకున్నామమ్మా,
ఈ నల్లవాని పోరు పడజాలకున్నామమ్మా.
అవునక్కయ్యా.
అందువలన వాళ్ళ తల్లి యశోదాదేవి దగ్గరికి వెళ్ళి,
అందువలన వాళ్ళ తల్లి యశోదాదేవి దగ్గరికి వెళ్ళి
మన బాధలు విన్నవించుకుందామమ్మా.
మన బాధలు విన్నవించుకుందామా?
అలాగే అక్కయ్య.
విన్నవించుకుందామమ్మా.
విన్నవించుకుందామమ్మా.
ఆ, ఆ గిట్ట ఏదమ్మా వేసేదమ్మా?
అలాగే అక్కయ్య.
ఎయ్యమ్మా. యశోదమ్మా, ఓ యశోదమ్మా,
ఓ యశోదమ్మ, ఓ యశోదమ్మ,
ఏమ్మా
ఏమ్మా
అందరూ ఇలా వచ్చారే?
అందరూ ఇలా వచ్చారే?
ఏమి చెప్పమంటావమ్మా?
ఏమి చెప్పమంటావమ్మా?
మమ్మల్ని ఈ ఊర్లో ఉండమంటావా
మమ్మల్ని ఈ ఊర్లో ఉండమంటావా లేక పొమ్మంటావా?
లేక పొమ్మంటావా? ఏమమ్మా ఏమైనది?
ఏమమ్మా ఏమైనది?
ఏమి చెప్పమంటావమ్మా?
ఏమి చెప్పమంటావమ్మా?
నీ కుంటి కృష్ణుడి వల్ల పోడు పరజాలకున్నాం తల్లి.
నీ కుంటి కృష్ణుడి వల్ల పోరు పరజాలకున్నాం తల్లి.
నా బిడ్డ మిమ్మల్ని ఏం చేశాడమ్మా?
నా బిడ్డ మిమ్మల్ని ఏం చేశారమ్మా?
ఏమి చేశాడా?
ఏమి చేశాడా?
నిన్న మాపటి వేళ మా మిద్దెలెక్కి వచ్చినాడమ్మా.
నిన్న మాపటి వేళ మా మిద్దెలెక్కి వచ్చినాడమ్మా.
అమ్మా చెప్ప అమ్మా.
అమ్మా
అమ్మా అమ్మా అమ్మా నా బిడ్డ చిన్న తనయుడే మీ మిద్దెలెక్కి వచ్చినాడా?
అమ్మా అమ్మా, నా బిడ్డ చిన్న తనయుడే మీ మిద్దెలెక్కి వచ్చినాడా?
చాలు చాలు వెళ్ళండమ్మా.
చాలు చాలు వెళ్ళండి అమ్మా.
పొద్దు పొద్దున్నే మా ఇంటి మీదకి వచ్చారే.
పొద్దు పొద్దున్నే మా ఇంటి మీదకి వచ్చారు.
లేదు యశోదమ్మా, నిన్న మాపటి వేళ ఆ మడుగు వద్ద
లేదు యశోదమ్మ, నిన్న మాపటి వేళ ఆ మడుగు వద్ద
మా కన్ని చిన్నదాన్ని బట్టి
మా కన్ని చిన్నదాన్ని పట్టి పెదవి కొరికినాడమ్మా.
పెదవి కొరికినాడమ్మా. అవ్వ అవ్వా ఎవరవ్వా?
అవ్వా
అవ్వ
అవ్వా,
నా కృష్ణుడు
నా కృష్ణుడు
ఈ కన్ని చిన్నదాన్ని పట్టి
ఈ కన్నె చిన్నదాన్ని పట్టి పెదవి కొరికినాడా?
పెదవి కొరికినాడా? వెళ్ళండి వెళ్ళండమ్మా.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
పొద్దు పొద్దున్నే మా ఇంటి మీదకి వచ్చారే.
పొద్దు పొద్దున్నే మా ఇంటి మీదకి వచ్చారు.
కావాలంటే మీ కృష్ణుని పిలిచి అడగవమ్మా.
కావాలంటే మీ కృష్ణుడు మీరు అడగమ్మా.
కృష్ణ
కృష్ణ
అడగరా. ఏడుందరా ఇప్పుడు మేకప్ మొత్తం పోవాలి వాళ్ళ చేతిలో. కిరీటం ఊడిందా కొడతారు.
ఇదిగా. ఆ?
అమ్- అమ్మా పిలిచావా?
అమ్మా పిలిచావా? నాయనా కృష్ణ.
నాయనా కృష్ణ.
అమ్మిడికి తీసుకో బిడ్డను అమ్మిడికి తీసుకో. నాయనా కృష్ణ.
నాయనా కృష్ణ.
వీళ్ళెవరో నీకు తెలుసా?
వీళ్ళెవరో నీకు తెలుసా?
మైకి పెట్టు. ఎవరమ్మా ఇలా?
ఎవరమ్మా వీళ్ళు?
ఎంతెంత లాభం ఉన్నారా?
ఇంతింతలా ఉన్నారు.
చిచ్చి.
చీచి.
పాల వాసన.
పాల వాసన.
పంపించేయమ్మా.
పంపించేయమ్మా.
చూశారమ్మా?
చూశారమ్మా.
నా బిడ్డ.
నా బిడ్డ.
మిమ్మల్ని చూస్తేనే భయపడుతున్నాడే మీ మిద్దెలెక్కి వచ్చినాడా?
మిమ్మల్ని చూస్తేనే భయపడుతున్నాడు. మీ మిద్దెనెక్కి వచ్చినాడా?
వెళ్ళండి వెళ్ళండి ఓ యశోదమ్మ.
వెళ్ళండి వెళ్ళండి.
ఓ యశోదమ్మ.
మీ వాడు మా వాడకి రాకుండా పోడు.
మీ వాడు మా వాడికి రాకుండా పోడు.
అప్పుడు వాణ్ణి పట్టి కట్టివేసి అప్పుడు చెప్తాం.
అప్పుడు వాడిని పట్టి కట్టివేసి అప్పుడు చెప్తాం.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
నువ్వు తగువ పెట్టుకునేది కూడా చేతకాని ఉంటుంది నీకు. వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
వెళ్ళండి అలాగేనమ్మా
వెళ్ళండి.
అలాగేనమ్మా.
సంతోషం తల్లి మీకు కష్టం అనిపించిన ఇప్పుడు వరకు.